నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్ట్రైట్గా మ్యాటర్లోకి వచ్చేస్తే, జగన్మోహన్ రెడ్డి నువ్వేమో మళ్ళీ 175 ఎమ్మెల్యే సీట్లు, 25 ఎంపీ సీట్లు నాకే అంటావు. మరో 30 ఏళ్లు ఏపీని నేనే పాలిస్తానంటావు. పట్టపగులు cell phone torch light on చేయమంటావు. సిద్ధం సభలంటూ జనానికి నరకం చూపిస్తావు. షర్టు మడత పెట్టాలంటావు. అసలేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా జగన్ రెడ్డి? నీ సిద్ధం సభలకు జనం లేరంటే మీడియా వారి పైన దౌర్జన్యం చేయిస్తావు. ఉన్నమాటంటే ఉలికెందుకు జగన్ రెడ్డి? అసలు నీ గ్యాంగ్లో ఉన్న మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ ఆనిముత్యాలే, నవరత్నాలే. మీ ఎమ్మెల్యేలు ఎవరినైనా ఏ మాటైనా అనేస్తారు. తాజాగా మీ బినామీ కాకినాడ సామంత్ రెడ్డి బియ్యం స్మగ్లింగ్, ఇళ్ల స్థలాల స్కామ్ ఆరోపణలతో ఫేమస్ అయిన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చేసిన కామెంట్లు రచ్చరేపుతున్నాయి. కోటి రూపాయలతో గుడి కట్టి 10 కోట్లు వసూలు చేసే జాతి కుటుంబం నీదని, నీలా ప్రజల దగ్గర విరాళాలు తీసుకుని చేయలేదంటూ TDP నేతపైన ద్వారంపూడి చేసిన కామెంట్లు వివాదానికి ఆజ్యం పోశాయి. దోచుకున్న సొమ్ములతో ద్వారంపూడి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపడుతున్నారని మాజీ TDP ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఆరోపణలపైన స్పందించిన ద్వారంపూడి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యే ద్వారంపూడి మత్స్యకార జాతిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలపై ఆ సామాజిక వర్గ ప్రతినిధులు ఆగ్రహంతో ఉన్నారు. తక్షణమే క్షమాపణ చెప్పకపోతే భవిష్యత్తు కార్యాచరణకు సిద్ధమవుతామని హెచ్చరించారు. అంతేకాదు, ఈ వ్యాఖ్యలు యానం వరకు పాకాయి. ద్వారంపూడి వెంటనే క్షమాపణ చెప్పాలంటూ పుదుచ్చేరిలో ఉన్న బీసీ నేత మల్లాడి కృష్ణారావు డిమాండ్ చేశారు. ద్వారంపూడి తన ప్రత్యర్థి అయిన వనమాడి కొండబాబును వ్యక్తిగతంగా విమర్శించుకున్నా, దూషించుకున్నా అది రాజకీయాల్లో సహజం, పట్టించుకునే వాళ్ళం కాదు. కానీ మత్స్యకారుల్ని టార్గెట్ చేయడం పైన విమర్శలు వస్తున్నాయి. జగన్ రెడ్డికి మత్స్యకారులు ఓట్లు అక్కర్లేద్దా అని ఆయా సంఘాల నేతలు మండిపడుతున్నారు. మరో ఆణిముత్యం జూపూడి కూడా అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన పథకానికి సీఎం జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకున్నా ఆయన ఆనందమే అన్నారు. జగన్ మెప్పు పొందడానికి జూపూడి ఈ విధంగా మాట్లాడటం దారుణమని దళిత నేతలు మండిపడుతున్నారు. ఇక రాజమండ్రి హీరో ఎంపీ margani bharat రూటే సెపరేట్. ఆయన ఏకంగా రాజమండ్రి, కాకినాడలను జంట నగరాలుగా మార్చేస్తానంటున్నారు. దీంతో హైదరాబాద్కి సముద్రం తెస్తానన్న సినిమా డైలాగ్ జనానికి గుర్తొచ్చి నవ్వుకుంటున్నారు. ఈ ప్రతిపాదన జగన్ చెప్తే ఆయన కూడా అభినందించారట. అసలు ఈ నగరాలు రెండింటికి మధ్య దూరం ఎంతో ఎంపీ భరత్కి అవగాహన ఉందా? 50 కిలోమీటర్ల దూరం ఉన్న ఈ నగరాలను ఏ విధంగా జంట నగరాలుగా చేస్తారో మీ ఆణిముత్యం భరత్ గారికే తెలియాలంటూ సోషల్ మీడియాలో జనం ఉతికి ఆరేస్తున్నారు.
ఇక IT మంత్రి గుడివాడ అమర్నాథ్ మరో డైమండ్. ఆయన పెట్టుబడుల కోసం దావోస్ వెళ్ళలేదే అంటే చలిగా ఉంటుందంటారు. అంతేకాదు, ఖాళీగా ఉంది కదా అని సీఎం కుర్చీలో దర్జాగా కూర్చుంటారు. అంతేనా, ఆయన వేషాలు చాలా ఉన్నాయి. పెట్టుబడుల గురించి అడిగితే కోడి కోడిని పెట్టదు, గుడ్డు మాత్రమే పెడుతుంది. అది గుడ్డు పెట్టాలి, దానిని పొదగాలి, అది పెరిగి పెద్దదవ్వాలి. ఇప్పుడే ఆంధ్రప్రదేశ్లో కోడి గుడ్డు పెట్టిందంటూ ఆయన చెప్పే గుడ్డు కథలకు అందరికీ మైండ్ బ్లాక్ అయ్యేలా చేసింది. కోడి ఏమైందని ఒకరు అడిగితే కోసుకుని తినేశారని నెటిజన్లు ఎద్దేవా చేశారు. ఇక సజ్జల గారేమో మద్య నిషేధం డ్రీమ్ లాంటిదంటారు, సిపిఎస్ గురించి తెలియక హామీ ఇచ్చారంటారు. ఇలాంటి వారిని భరించడం మా వల్ల కాదు, మరోసారి అధికారం కావాలంటే కర్ర కాల్చి వాత పెడతామంటున్నారు జనాలు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.